హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మార్చి ముప్పై ఒకటి దగ్గరికి అయితే వచ్చేస్తుంది. మార్చి ముప్పై ఒకటితో వీటన్నిటికీ కూడా లాస్ట్ డేట్ అయితే వచ్చేసింది. సో వెంటనే ఒకసారి చెక్ చేసుకోండి, అలాగే త్వరపడండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మార్చి నెలాఖరు అయితే వచ్చేస్తుంది. మార్చి ముప్పై ఒకటితో ఇవన్నిటికీ కూడా డెడ్ లైన్స్ అయితే వచ్చేసినాయి, త్వరపడండి అని చెప్తున్నారు. సో ఒకసారి వివరాలు అయితే తెలుసుకుందాము. మార్చి అంటేనే ఆర్థిక సంవత్సరం ముగింపు నెల అనే సంగతి అందరికీ తెలిసిందే. ఈ సమయంలో ఆర్థిక సంబంధిత నిర్ణయాలు తీసుకునేందుకు ఈ ఒక్క నెల మాత్రమే ఛాన్స్ ఉంటుంది. సాధారణంగా కొత్త నెల వస్తుందంటే కొత్త రూల్స్, డెడ్ లైన్స్ ఉంటూ ఉంటాయి. ఇంకా ఆర్థిక సంవత్సరం ముగింపు కాబట్టి ఇలాగే ఇతర చాలా పనులే ఉంటాయి. ఇప్పుడు మార్చి నెలలో ఏ ఏం కీలక పనులు చేయాల్సి ఉంది, వేటి వేటికి సంబంధించి డెడ్ లైన్స్ ముగుస్తున్నాయంటే వివరాలను అయితే ఒకసారి తెలుసుకుందాము. ఇక్కడ ముఖ్యంగా పన్ను చెల్లింపుదారులు పన్ను ఆదా చేసుకునేందుకు గడువు ముగుస్తుంది. స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్లో ఇన్వెస్ట్ చేసేందుకు కూడా గడువు ముగుస్తుంది. అలాగే ఈపీఎఫ్, యూఏఎన్ నెంబర్ యాక్టివేషన్తో సహా చాలానే ఉన్నాయి. సో ఒకసారి డీటెయిల్గా చూద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి friends. Reserve Bank of India R B I ఇటీవలే కీలక రెపో రేట్లను ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర తగ్గించి ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి చేర్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే చాలా బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను తగ్గిస్తూ వస్తున్నాయి. అయితే చాలా కాలంగా పలు బ్యాంకులు అధిక వడ్డీ రేట్లను ఆఫర్ చేస్తూ స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ పథకాలను తీసుకొచ్చిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఇవి కేవలం పరిమిత కాల ఆఫర్లు. ఆర్బీఐ రెపో రేట్లను తగ్గించిన నేపథ్యంలో మరోసారి బ్యాంకులు స్పెషల్ డిపాజిట్లను పొడిగించే అవకాశం ఉండకపోవచ్చు అంటున్నారు. వీటిలో డెడ్ లైన్స్ ఉన్నాయి. ఒకసారి చూసినట్లయితే ఎస్బీఐ అమృత వృష్టి నాలుగు వందల నలభై నాలుగు రోజుల పరిమితి ఉన్న ఈ ఎస్బీఐ డిపాజిట్ స్కీమ్ కింద సాధారణ ప్రజలకు అత్యధికంగా ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటు ఉంది. ఇక సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ రేటు వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఇందులో డిపాజిట్ చేసుకునేందుకు అవకాశం ఉంది. ఈ మార్చి ముప్పై ఒకటితో ఇది లాస్ట్ డేట్. ఇక అలాగే ఎస్బీఐ అమృత కల్స్ ఇదైతే నాలుగు వందల రోజుల వ్యవధి ఉన్న స్పెషల్ డిపాజిట్ ఎఫ్డి స్కీమ్. ఇక్కడ సాధారణ ప్రజలకు అత్యధికంగా ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం, సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ ఆరు సున్నా శాతం వడ్డీ అందుతుంది. దీనికి కూడా మార్చి ముప్పై ఒకటే లాస్ట్ డేటు. ఇక ఐడిబిఐ ఉత్సవ్ ఎఫ్డి, ఐడిబిఐ బ్యాంకుకి సంబంధించి స్పెషల్ ఎఫ్డిని ఉత్సవ్ ఎఫ్డిగా తీసుకొచ్చింది. ఇక్కడ మెచ్యూరిటీ పీరియడ్ని బట్టి వడ్డీ రేట్లో తేడా ఉంటాయి. దీంట్లో ఇన్వెస్ట్ చేసేందుకు కూడా ఆఖరి తేదీ మార్చి ముప్పై ఒకటే. ఇండియన్ బ్యాంకుకి సంబంధించి Ind Supreme three hundred days, Ind Supreme four hundred days ఇలా స్పెషల్ డిపాజిట్ స్కీమ్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా ఇక్కడ సూపర్ సీనియర్ సిటిజన్లు గరిష్టంగా ఎనిమిది పాయింట్ రెండు శాతం ఇది అత్యధికంగా ఉంది. ఈ వడ్డీ అందుతుంది. ఇది కూడా మార్చి ముప్పై ఒకటితో లాస్ట్ డేటు. ఇక ట్యాక్స్ సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్స్, ఇక్కడ పాత పన్ను విధానంలో భాగంగా పన్ను తగ్గించుకునేది కొన్ని కొత్త కొన్ని పెట్టుబడులు ఉంటాయనే సంగతి తెలిసిందే. Section eighty C, section eighty D, eighty G కింద పన్ను తగ్గించుకునే వెసులుబాటు ఉంది. National pension system, employees provident fund, public provident fund, tax saving fixed deposit, equity linked schemes, saving schemes వంటి వాటిలో ఇన్వెస్ట్ చేసేవారు ట్యాక్స్ అయితే ఇవన్నీ కూడా ఇన్వెస్ట్ చేసి ట్యాక్స్ అయితే తగ్గించుకోవచ్చు. మీ ట్యాక్స్ కనుక తగ్గించుకోవాలంటే వీటన్నిటిలో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఇక అప్డేట్ IT returns, గతంలో మీరు ఐటీఆర్ దాఖలు చేసిన సమయంలో ఏదైనా ఆదాయం సరిగా మెన్షన్ చేయకపోతే లేదా ఏదైనా మిస్టేక్ చేస్తే కరెక్షన్ చేసుకోవాల్సి వచ్చినట్టయితే అప్డేటెడ్ ఐటీఆర్ ఫైలింగ్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం కూడా లాస్ట్ డేట్ ముప్పై ఒకటి, మార్చి ముప్పై ఒకటితో లాస్ట్ డేట్. సో ఐటీఆర్ ఫైలింగ్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఈ నెలాఖరులోపు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సెట్ చేసుకోగలుగుతారు. సో ఇది మార్చి ముప్పై ఒకటి ఇవన్నీ కూడా ముగిపోతున్నాయి.